దేశానికి ఆదర్శంగా ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం నిలుస్తోందని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంగళవారం మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్దపల్లి జిల్లా ఎల్లిగేడు మండలం ముప్పిరితోట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు పై నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారుడు ప్రోటోకాల్ మరియు పబ్లిక్ రిలేషన్స్ హర్కర వేణుగోపాల్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ టి భానుప్రసాద్ రావులతో కలిసి పాల్గొన్నారు. సందర్భంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ పెద్దలు స్వార్థపూరితంగా నాలుగు గోడల మధ్య ఎవరి అభిప్రాయాలు తెలుసుకోకుండా ధరణి చట్టం తయారు చేసిందన్నారు. ప్రజా ప్రభుత్వం దేశంలోనే పద్దెనిమిది రాష్ట్రాల్లోని ఇరవై చట్టాలను క్షుణ్ణంగా పరిశీలించి వేల మంది ప్రజల అభిప్రాయాలను తెలుసుకుని వారి కోరిక మేరకు భూభారతి చట్టం తయారు చేశామన్నారు. భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో రెవెన్యూ చట్టం తయారు చేయాలని ఆదర్శంగా ఉండే విధంగా భూభారతి చట్టం ప్రజా ప్రభుత్వం తయారు చేసిందని, దేశానికి ఆదర్శంగా భూభారతి చట్టం నిలుస్తోందన్నారు.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా సహచర శాసనసభ్యులు మిత్రులు విజయన్న గారికి, సహచర మంత్రివర్యులు, మా అందరికీ గైడ్ చేసే అపారమైన అనుభవం ఉన్న మా పెద్దన్న మంత్రి గారు శ్రీధర్ బాబు గారికి, అదే రకంగా మరొక సహచర శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారికి, ఎమ్మెల్సీ భానుప్రసాద్ గారికి, అదే రకంగా చైర్మన్ గారు వేణుగోపాలరావు గారికి, గ్రంథ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, డిసిసిబి అధ్యక్షులకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, డిసిపి గారికి, రెవెన్యూ అధికారులకి, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. సంతోషం. మా పెద్దన్న శ్రీధర్ బాబన్న, అదే రకంగా స్థానిక శాసనసభ్యులు మిత్రులు విజయన్న చాలా సుదీర్ఘంగా ఈ రాష్ట్ర రాజకీయాల గురించి, ఈ జిల్లా పరిస్థితుల గురించి, గడిచిన పది సంవత్సరాల ఆనాటి ప్రభుత్వం గురించి, ఈ గడిచిన పదిహేను పదహారు నెలలలో మీరు తెచ్చుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం గురించి చాలా స్పష్టంగా అన్ని వివరాలు వివరించడం జరిగింది. ప్రధానంగా ఆనాటి ధరణి, ఈనాటి భూభారతి రెండు వేల ఇరవై ఐదు ధరణితో ఉన్న ఇబ్బందులు ప్రత్యక్షంగా ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ ధరణి ఇబ్బందుల గురించి ఇదే మండలంలో ఏ గ్రామం అన్నది సుల్తాన్పూర్ గ్రామంలో విస్తృత స్థాయి ధరణి మీద ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఎలిమినేడు మండలాన్ని ఏరుకొని సుల్తాన్పూర్ గ్రామంలో సుదీర్ఘమైన చర్చ, ధరణితో రైతన్నలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో ఆనాడు చర్చ పెట్టారు. మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ధరణికి మోక్షం కలిగించి పేదవాడు కోరుకునే చట్టాన్ని తెస్తామని ఆనాటి మన నాయకులు ఆదేశానుసారం, సూచనలనుసారం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని, ప్రజలు కోరుకునే చట్టాన్ని, ప్రజలు ఏ అంశాలు ఉండాలనో చట్టాన్ని కోరుకుంటున్నారో ఆ అంశాలన్నిటినీ చట్టంలో పెట్టి మీ చుట్టములాగా గడిచిన నెల పద్నాలుగో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని రాష్ట్ర రైతాంగానికి, భూములున్న ఆసాములకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద ఈ రాష్ట్ర ప్రజానికానికి ఈ చట్టాన్ని అంకితం చేయటం జరిగింది. మొదటి విడత రాష్ట్రంలో నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలు పైలట్ మండలాలుగా సేకరించి అక్కడున్న సమస్యలని పరిష్కరించే దిశగా ఇప్పుడే.
మీ అందరి ప్రియతమ నాయకులు, స్థానిక గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారు వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ ముప్పరితోట గ్రామానికి సంబంధించి ఎలిగేడు మండలంలో జరుగుతూ ఉన్న ఈ భూభారతికి సంబంధించి ప్రజల మధ్యలో ఉండి భూమి సమస్యలను కానీ సమస్యల పరిష్కారం గురించి కానీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి గౌరవ రెవెన్యూ మంత్రి గారు, అదేవిధంగా హౌసింగ్ మంత్రి గారు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి రావటం జరిగింది. వారికి మా జిల్లా వాస్తవ్యులందరి తరఫున స్వాగతం పలుకుతూ ఈ ప్రాంతవాసి అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి రాష్ట్రానికి సేవలు అందిస్తా ఉన్న గౌరవ శాసన మండలి సభ్యులు భానుప్రసాద్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మరి జిల్లా లైబ్రరీ కమిటీ చైర్మన్ సోదరులు అన్నయ్య గౌడ్ గారు, మరి మా సోదరులు ప్రకాష్ రావు గారు, పెద్దపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి వేదికపై ఆసీనులైన ప్రభుత్వ అధికారులకి, వైపున అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మన ఉప్పరి తోట గ్రామానికి సంబంధించి ఈ ఊరికి వచ్చి నేరుగా ఈరోజు ప్రజలతోని మాట్లాడి సమస్య పరిష్కారం చేయాలి, ఏమైనా ఉంటాని తెలియజేయటానికి రేపు రాబోయే కాలంగా సులువుగా రెవెన్యూ వ్యవస్థ ఉండాలి, అవినీతి ఎక్కడ కూడా ఉండొద్దు. మీరు మండలానికి సంబంధించి రెవెన్యూ ఆఫీస్ పోయినా అక్కడ రూపాయి ఖర్చు లేకుండా మీ భూమి పత్రాలకు సంబంధించి కానీ, మీ రిజిస్ట్రేషన్కు సంబంధించి కానీ, మీ హక్కుగా మీరు మీ హక్కుగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హక్కుగా మీరు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు న్యాయపరంగా ఉన్న భూమిని కాపాడే ప్రయత్నంలోనే ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భూభారతి చట్టం తీసుకురావటం జరిగింది. ఒకటి అవగాహన కల్పించడానికి, ఈ సదస్సుల ద్వారా ఉన్న చిన్న సమస్యలను పరిష్కారం చేయడానికి కానీ, ఇక్కడున్న రెవెన్యూ యంత్రాంగానికి సంబంధించి మొత్తం రెవెన్యూ యంత్రాంగాన్ని దొంగలుగా చిత్రించి ఆనాటి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు రెవెన్యూ వ్యవస్థ పటిష్టంగా పనిచేయాలి. పనిచేస్తూ ఇబ్బంది లేకుండా మరి భూములకు సంబంధించిన అంశం విషయంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మరి మన రెవెన్యూ మంత్రి గారు మన ప్రాంతానికి రావటం జరిగింది. దానితో పాటు వారికి ఈరోజు వారి ఆధ్వర్యంలో మరి పది సంవత్సరాల కాలయం తర్వాత ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి రెవెన్యూ మంత్రి, హౌసింగ్ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు పేదలకు ఇల్లు ఇవ్వాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలి. మొదటి దఫాగా ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఇవ్వాలని, ఆ పేదవాడిని గుర్తించాలని రాజకీయాలు లేకుండా నేరుగా మీరు రేపొద్దున విజయరామారావు గారు ఇచ్చిన లిస్టులో ఈరోజు విజయరామారావు గారు కలెక్టర్ గారికి సమర్పిస్తే మొత్తం పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇల్లు లేని నిరుపేదకి ఇచ్చే కార్యక్రమాన్ని మరి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కానీ విజయరమణారావు గారు కానీ ఇల్లు లేని నిరుపేదలకు ఇచ్చే కార్యాచరణ మొట్టమొదటిసారి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా రెండు మూడు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతా ఉన్నాం.